పరీక్ష అయిపోతే విత్ హెల్డ్లో పెట్టినారు.
రిజల్ట్ ఇవ్వాలా?
విత్ హెల్డ్లో పెట్టినారు. విత్ హెల్డ్లో పెడితే అప్పుడు మళ్ళీ నేను Bar Council of India అతను పేరేమి, who was the chairman అప్పుడు, అడ్వకేట్ పేరేమి,
రామ్ జెత్మలానీ ఉన్నారు.
రామ్ జెత్మలానీ, రైట్, రామ్ జెత్మలానీ గారు చైర్మన్ అప్పుడు. అతని దగ్గర పోయి ఎస్ఎస్ హెగ్డే అని లా మినిస్టర్ కర్ణాటక నుంచి ఢిల్లీకి పోయి ఢిల్లీలో రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ విధంగా ఉంది, ఈ విధంగా చేసాము అది అని చెప్పేసి జినైన్ ఇదంతా చూసి యాజ్ ఎ స్టూడెంట్ లీడర్ నువ్వన్నీ చేయడం కరెక్టే కదా, that should be the spirit of a leader అని వాళ్ళు కూడా చెప్పి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి మళ్ళీ నా రిజల్ట్స్ అనౌన్స్ చేయమని చెప్తే నా ఒక్కటే ఒక నెల తర్వాత మళ్ళీ రిలీజ్ చేసి అప్పుడు పాస్ అయినాను.
You passed. ఓకే.